అనుకుంటలేము. అద్దు మాకు ఇక్కడ మేము ఊళ్ళు ఇల్లు దగ్గర ఉన్నాయి మాకు.
ఇరవై అడుగుల దూరం కూడా లేదు ఇల్లు.
ఇరవై అడుగుల దూరం కూడా లేదు, మా ఇల్లు దగ్గర ఉన్నది.
రెండు రెండు.
శవం కాలితే మేము భయపడతాం, మా పిల్లలు జల్లలు అందరు భయపడతాం మేము.
దగ్గర నుంచి శ్మశాన వాటిక వద్దని చెప్తే ఎన్నిసార్లు కూడా వినలేదు. ఎక్కడికైనా మాకు ఎలాంటి రెస్పాన్స్ వస్తలేదు. దగ్గర ఇక్కడ చిన్నపిల్లలు కానీ మేము కానీ ఇట్లా పోతే మేము తొవ్వకే ఉన్నది. వద్దని చెప్తే వాళ్ళు వింటలేరు. మాకు ఎప్పటికున్న ఫ్యూచర్లో దీనివల్ల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మాకు ఇక్కడ వద్దనిపిస్తుంది శ్మశాన వాటిక. మేము వద్దని చెప్తే భూములు కూడా పట్ట భూములు కూడా ల్యాండ్లు కూడా దగ్గర ఉన్నాయి. ఫ్యూచర్లో ఇక్కడ కూడా మేము ఇల్లు కట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది మాకు. ల్యాండ్ కూడా ఇక్కడనే ఉంది మాకు, ఇండ్ల జాగా కూడా దగ్గరనే ఉంది.
టూ ఇయర్స్.
దీనివల్ల మాకు ఎన్నిసార్లు ఎవరికి చెప్పినా కూడా ఎవరు మాకు రెస్పాన్స్ అనేది ఏం లేదు. ఫ్యూచర్లో మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది ఇక్కడ ఉంటే. ఇక్కడ వద్దని మేము కోరుకుంటున్నాం.
అది ఎంపీడీఓ ఎంఆర్ఓ కూడా.
ఎంపీడీఓ ఎంఆర్ఓ కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ అప్లికేషన్ పెట్టినాం. పెట్టినా కూడా మాకు ఎలాంటి రెస్పాన్స్ కూడా ఇంతవరకు ఏం రాలేదు. ఫోన్ ఫోన్ చేస్తాం అంటున్నాం, ఫోన్ కూడా చేసి లేదు, ఏది లేదు. ఇంతవరకు మాకు ఎలాంటి రెస్పాన్స్ రాలేదు.
తెలంగాణ మాల మహానాడు జగిత్యాల జిల్లా అధ్యక్షులు మాట్లాడుతున్నా. నా పేరు చిత్తారు ప్రభాకర్. వీళ్ళు ఈ ఇష్యూ తెలిసినాకనే మేము చలించిపోయినాం. ఎందుకు మనకి ఇంత మన మాలకే ఎక్కువ ద్రోహం జరుగుతుంది? ఎక్కడ చూసినట్టయినా కానీ, ఏ గవర్నమెంట్ భూములు చూసినట్టయినా కానీ ఇస్తుర్రు, మళ్ళీ వాళ్ళే లాక్కుంటుర్రు. దానిలో నష్టపోయేది మన మాలలు ఎక్కువ ఉండ్రు. ఇది కూడా చూసినట్టయితే ఆ దొరనేదో ఆ దొర ఇంటి పక్క పంట ఉండి శ్మశానాన్ని కాలబెట్టుకొని ధైర్యం చూపించినప్పుడే ఇక్కడ కట్టాలి, లేదంటే దీని జోలికి రాకూడదు. నువ్వు కొనిచ్చినావు కరెక్టే, అదే కొనియాక నీ దాంట్లో కాలేసినప్పుడు అక్కడనే ఉంచి అదే డొనేషన్ ఇస్తే బాగుంటుండే కదా. ఫస్ట్ అక్కడ కాలేసిన దాన్ని ఎలా తొలగించినావో దీన్ని కూడా అలా తొలగించి బాగా ఎక్కడైనా కాలేసిర్రో అక్కడనే ఉంచాలి. ఈ డంపింగ్ యార్డ్ కూడా చూసినట్టయితే ఇండ్లకు బాగా దగ్గరుంది, ఇది పర్యావరణానికి బాగా హానికరం. దీన్ని కూడా వెంటనే తొలగించాలి. ఖాళీ వంద మీటర్లు దూరం లేని జాగాలో శ్మశాన వాటిక కట్టమని ఏ గవర్నమెంట్ తీర్పిచ్చిందో ఇది కట్టే సర్పంచ్కి హెచ్చరిస్తున్నాం. ఇది గిట్ట వర్క్ గిట్ట నువ్వు చేసినట్టయితే చేసినట్టయితే త్వరలోనే మీకు దీని ఫలితం ఏంటో తెలుస్తుంది. ఇప్పటికి చూసినట్టయితే అధికారులు కూడా మన రాజకీయ నాయకులు కూడా మన మాలలు ఎక్కువ ఉన్నారు. ఈ మండలంలో చూసినట్టయితే ఒక ఎంపీపీ మాల, ఒక జెడ్పీటీసీ మాల, ఒక మినిస్టర్ కూడా మాలనే, ఉప సర్పంచ్ కూడా మాలనే. ఇందరు మాలలుండి మన మాల వాళ్ళకే ద్రోహం చేస్తున్నారు అంటే వాళ్ళకే నిదర్శనంగా ఇడిచిపెడుతున్నాం. ఇదే పరిస్థితి మీకు జరిగితే మీరు ఇట్లా ఆలోచిస్తారా? ఇలాంటి పరిస్థితి ఎప్పుడు కూడా జరగకూడదు. ఇప్పటికైనా స్పందించి.